పశ్చిమ బెంగాల్లో ఎస్ఐఆర్ నిర్వహిస్తే మమతా బేగం బండారం బయటపడుతుందని ఇప్పుడు తన యొక్క అనుయాయులు అనుచరులతో రోడ్ల మీదకెక్కి నిరసన తెలుపుతుంది. ఈవిడ ఒక సీఎం. మన దేశ దౌర్భాగ్యం, ఆ రాష్ట్ర దౌర్భాగ్యం ఏంటంటే ఈవిడ సీఎంగా ఉండడం. అక్కడ బంగ్లాదేశీలు దాదాపు రోహింగ్యాలు కోటి మంది ఉంటారు, మిగతా ముస్లిమ్స్ జనాభా. వీళ్ళందరూ కలిసి మమతా బేగంని విచ్చలవిడిగా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తూ వస్తున్నారు 2011 నుంచి. ఆవిడకి కూడా అర్థమైంది ఏంటంటే ఈ రోహింగ్యాల వల్ల గెలుస్తాం కాబట్టి ఈ రోహింగ్యాలను అడ్డు పెట్టుకొని వీళ్ళకి 18 సంవత్సరాలు దాటగానే ఓటు హక్కు ఇచ్చేయాలి. ఇంతవరకు కూడా బంగ్లాదేశ్ నుంచి బార్డర్ నుంచి వచ్చేసినటువంటి వారందరికీ ఓటు హక్కు ఇవ్వడమే కాకుండా చాలా మందిని రప్పించేశారు. ఎప్పుడైతే బీజేపీ వచ్చిందో మొత్తం బార్డర్ అంతా కూడా చుట్టూ కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. మరికొంతమంది జార్ఖండ్లో సెటిల్ అయ్యారు, మరికొంతమంది మహారాష్ట్రలో సెట్ అయ్యారు, మరికొంతమంది మధ్యప్రదేశ్, అలాగే చుట్టుపక్కల రాష్ట్రాలైనటువంటి అస్సాము, మణిపూర్, ఇలా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ వీళ్ళందరూ కలిసి సెటిల్ అయిపోయి దేశాన్ని విచ్ఛిన్నం చేస్తూ దేశాన్ని బలహీనపరచడానికి చూస్తుంటే ఈ మమతా బేగం, ఈ స్టాలిను వీళ్ళందరూ కూడా వీళ్ళకి బాగా సపోర్ట్ చేస్తూ కాంగ్రెస్ తో సహా వీళ్ళు ఓట్లు వేసుకొని దేశాన్ని సర్వనాశనం చేస్తారన్నమాట. ఇప్పుడు మమతా బేగం బండారం బయటపడుతుందని ఎస్ఐఆర్ ఆల్రెడీ నిర్వహించేసింది ఈసీ. 8 కేంద్రపాలిత ప్రాంతాల్లోనూ 12 రాష్ట్రాల్లో ఇప్పటికే నిర్వహించింది రెండో దశ. మొదటి దశ బీహార్లో సక్సెస్ అయింది. 68 లక్షల ఓట్లు ప్రక్షాళన జరిగిందంటే అర్థం చేసుకోండి అంటే ఎంత దొంగ ఓట్లు ఉన్నాయో. ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో కూడా 40 లక్షల ఓట్లు పైగానే ఈ రోహింగ్యా ఓట్లు ఉన్నాయి. దీని గురించి మాజీ కాంగ్రెస్ ఎంపీలు కూడా రాహుల్ గాంధీకి ఫిర్యాదు చేస్తే, ఒరే నాయనా వాళ్ళందరినీ తీసుకొచ్చి మనమే పెట్టాము, మన హయాంలోనే వీళ్ళందరూ వచ్చేసారు, నువ్వు మళ్ళీ నాకు కంప్లైంట్ చేస్తావేంటి అంటూ రాహుల్ గాంధీ వాళ్ళ మీద ఫైర్ అయ్యాడు. ఇప్పుడు ఈవిడ రోడ్ల మీదకి ఎక్కిపోయింది, డైరెక్ట్ గా నిరసనలు తెలుపుతోంది మమతా బేగం. ఇంకా ఎస్ఐఆర్ గనక నిర్వహించకపోతే మళ్ళీ ఆవిడ అధికారంలోకి వస్తే ఇక పశ్చిమ బెంగాల్ని బంగ్లాదేశ్ని కలిపేయడానికి ప్లాన్ చేస్తుంది. ఈ భారతదేశంలో బీజేపీ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ బార్డర్ చాలా కట్టుదిట్టమైనటువంటి సెక్యూరిటీతో ఉంది. పైగా ఇప్పుడు అక్కడ మూడంచెల సెక్యూరిటీని ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా ఎస్ఐఆర్ నిర్వహించిన తర్వాత 110 మంది ఈ బంగ్లాదేశీయులు దొరికారు. అంటే వీళ్ళు ఎస్ఐఆర్లో దొరికితే ఓటు హక్కు పోద్దని వీళ్ళు బంగ్లాదేశ్ వెళ్ళిపోవడానికి ప్లాన్ చేస్తున్నారు. లేదంటే మమ్మల్ని అరెస్ట్ చేసేస్తారేమో, మాకు పౌరసత్వం లేదు కదా అని ఆ భయపడి పారిపోతున్నారని ఇప్పుడు మమతా బేగం, అరే అందరూ పారిపోతే ఇక నాకు ఓట్లన్నీ పోతాయి, అక్కడ నేను గెలిచేదే ఈ దొంగ ఓట్లతోటి, ఇప్పుడు ఈ దొంగ ఓట్లు పోతే ఎలాగా, నా ముద్దు బిడ్డలు వీళ్ళని రక్షించుకోవాలని ఈ కమ్యూనిస్ట్ సీఎం ఏమొచ్చేసి ఇప్పుడు వాళ్ళని రక్షించుకోవడానికి ప్లాన్ ఒక్కటే మార్గం, అందరూ రోడ్ల మీదకి వచ్చి ఈసీని భయపెడుతున్నారు. ఇతను మంత్రి కూడా అన్నాడు, ఈసీ నిర్వహిస్తే ఈసీని బీజేపీ కాళ్ళు విరగ్గొడతాను అన్నాడు. ఇప్పుడేమొచ్చేసి మమతా బేగం ఇలా రాస్తా రోకులు నిరసనలు తెలుపుతుంది. ఈవిడేం సీఎం ఏంటో, కనీసం అక్కడ మహిళలపై అత్యాచారాలు జరిగితే వాళ్ళకి ఎటువంటి న్యాయం జరపలేకపోయింది. ఈవిడ ఒక మహిళ, మనకు ఒక సీఎం.